Sri Venkateswara లీలలు శ్రీనివాసుని పద్మావతి రాళ్లతో కొట్టించుట. చెలికత్తెలు శ్రీనివాసుని సమీపానికి వెళ్ళి, అయ్యా, మీరెవరో తెలుసుకొనగోరుచున్నాము. మీ నామధేయమేమి? మీరు ఇచ్చటికి ఎందు వచ్చినారు? మార్గము తప్పి వచ్చితిరా లేదా ఎలా వచ్చారు? ఈ శృంగార వనానికి పురుషులు రాకూడదని మీకు తెలియదా అని ప్రశ్నించింది. అంతట శ్రీనివాసుడు, కన్యలారా, మీరు వేసిన ప్రశ్నలన్నింటికీ మీ రాజకుమార్తెకు స్వయముగా సమాధానం ఇవ్వగలను అని అంటూ పద్మావతిని సమీపించినాడు. శ్రీనివాసుడు వేటకు వెళ్ళే దారి వేషం ధరించి ఉన్నందువలన అతను నిజముగా బోయవాడి బోయవాడే అని పద్మావతి భ్రమించినది. కోపంలో ఆమె, మీరి విధముగా స్త్రీలుండే వనానికి రావడం సబమా? మీ పేరేమిటి? మీ దేశము ఏ దేశము అని శ్రీనివాసునిపై ప్రశ్నల వర్షం కురిపించింది. శ్రీనివాసుడు అన్నాడు, ఓ సుందరి, నాకెవరూ లేరు. ప్రస్తుతము నాకు బంధువులు లేరు. చెప్పుకొనుటకు నివాసము లేదు. పూర్వము నాకు నివాసం ఒకటి ఉండేది. ఇప్పుడు సంచారి అగుట వలన సర్వదేశములు నావే. పూర్వకాలంలో లక్ష్మీ సంపన్నుడిగా ఉండినను ప్రస్తుతము నేను బీదవాడను. నీవెవరు? నీ శుభనామము ఏమి? నీ మాతాపితరులు ఎవ్వరు అని అడిగినాడు మన పద్మావతిని. జవాబు ఇవ్వకపోవుట మర్యాద కాదని ఆమెకు తెలుసు. అందుచే నా తండ్రి ఆకాశరాజు, నా తల్లి ధరణీదేవి, నా పేరేమో పద్మావతి అని చెప్పి, మీరు ఇచట నుండి త్వరగా వెళ్ళండి, పురుషులు ఈ ప్రాంతమున ఉండరాదు. అందులకు శ్రీనివాసుడు, సుందరి, నీ చక్కదనము చూచిన క్షణము నుండి ఇచ్చట నుండి మరలి వెళ్ళుటకు నా మనస్సు ఒప్పుకొనుట లేదు. నీవు లక్ష్మీవలె ఉన్నావు. నిన్ను నేను ప్రేమించుచున్నాను. నన్ను వివాహము చేసుకొనుము అన్నాడు. అప్పుడు పద్మావతికి కోపం వచ్చింది. ఓయి మూర్ఖ స్వభావుడా, క్రింది మీదు ఏమి తెలియక పలుకుచున్నావు? క్రూర స్వభావుడవైన బోయవాడవైన నిన్ను నేను వివాహము చేసుకోవన్నా? నీవు మతి భ్రమ వలన ఈ విధముగా మాట్లాడుచుంటివి. మా తండ్రిగారైన ఆకాశరాజుకి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా? నిండు కండ కండాలుగా చేస్తారు తెలుసా? లెంపలు వేసుకుని ఇంటికి వెళ్ళిపో అని గర్జించింది. శ్రీనివాసుడు ముఖములో చిరునవ్వు చిందులాడుచుండగా, ప్రేమకు అశాశ్వతమైన సంపదలతో సంబంధం ఉండదు. ప్రేమ హృదయాలకు సంబంధించినది. అది మమత, అనురాగము, అభిమానము మున్నగు వానితో ముడివేసుకొని ఉంటుంది. నన్ను వివాహము చేసుకోకపోతే నేను జీవించలేను. నన్ను కాదనకు అని కొంచెము దర్జాగా వెళ్ళాడు. ఇక ఊరుకొని లాభము లేదనుకున్నది పద్మావతి. వెంటనే చెల్లులను పిలిచి మీద మీదకు వస్తున్న ఈయనను రాళ్లతో కొట్టండి అంది. ఆ చెలికత్తెలందరూ రాళ్ళు తీసుకొని శ్రీనివాసుని కొట్టసాగారు. అందరూ ఒక్కసారిగా కొట్టిన ఆ రాళ్ల దెబ్బలకు శ్రీనివాసుడు తట్టుకొనలేకపోయాడు. శరీరమంతా రాళ్ల దెబ్బల వలన రక్తము కారుచుండగా శృంగారవనము నుండి శ్రీనివాసుడు నిష్క్రమించి తన నివాస స్థానమగు శేషాచలము చేరుకున్నాడు. శ్రీనివాసుడు వకులాదేవికి తన మనోరథాన్ని తెలుపుట. శ్రీనివాసుడు విచారంతో దిగులుపడి రావడానికి కారణము తెలియక గావారపడింది వకులాదేవి. తీరా చూస్తే శరీరము నిండా గాయాలు, రక్తము. మహా ఆందోళన పడింది. అయ్యో నాయనా, ఇదేమిటి? ఇన్ని గాయాలేమిటి? ఈ రక్తమేమిటి? నిన్ను కొట్టిన ఆ కరకు గుండె వాళ్ళెవరు? అయ్యయ్యో, ఎట్లా ఓర్చుకుంటున్నావో నాయనా? నీ తల్లిని నేను అడుగుతున్నాను, ఏమి జరిగినది? విషయము చెప్పు నాయనా అని అడిగినది. అడుగుతూనే గాయములపై ఏవేవో పసరులు, ఆకులు తెచ్చి వేసినది. ఒడలు తడిమి గాయమున్న చోటనల్లా ఆకుపసరు రాసినది. శ్రీనివాసుడు వకులాదేవితో జరిగిన విషయములను పూచ పూసగుచ్చినట్లు చెప్పాడు. శ్రీనివాసుడు, అమ్మ, అదేమిటోనమ్మా, ఆ సౌందర్య రాశిని చూసినప్పటి నుండి పెళ్లి చేసుకుంటే ఆమెనే చేసుకోవాలనే భ్రాంతి కలిగినది. ఆమె లేకపోతే నేను బ్రతకలేను. ఆమెను వివాహమాడకపోతే ఇక నా జీవితమే లేదు అని తన హృదయంలో నున్నదంతా వెళ్ళగ్రక్కాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.